ఏంట్రా అలా చూస్తున్నా? పోబే.
నాన్న, నాకు ఆకలేస్తోంది.
నువ్వు కూర్చోమ్మా, నేను తీసుకొస్తాను. ఈ రెండు అరటి పళ్ళు ఎంత?
₹1 అండి.
ఏయ్, ఆ పళ్ళు మాకు కావాలి.
ఎంత పొగర్రా వీడికి.
నాన్నను తన్నొద్దు.
నాన్నకేం కాదు, నువ్వు తినమ్మా. నువ్వు తినమ్మా, నువ్వు తిను తల్లి.
ఈ బిస్కెట్ తినమ్మా.
వద్దు.
ఈ చాక్లెట్ తినమ్మా.
వద్దు.
చేస్తారమ్మా, ఏదో తినమ్మా. మా అమ్మగారు.
ఇల్లు కట్టుకోవడానికి సామాన్లు కావాలి, ఏర్పాట్లు చేయి.
ఏంట్రా మనుషులందరూ కింద నడుస్తుంటే అమ్మాయి ఇళ్లపై నడుస్తుంది కోతిలా?
గట్టిగా అరవకు, పళ్ళు రాలిపోతాయి.
అంత ముదురా?
మామూలు ముదురు కాదురా, మహాముదురు. పైగా మా గ్రామ పెద్దగారు అమ్మాయి, ఈ ఊళ్ళో పట్నం వెళ్ళి చదువుకొచ్చిన ఏకైక ఆడపిల్ల.
అమ్మ దొంగ.
అమ్మో, నా పెకులు, నా పెకులు బాబోయ్! అమ్మో, అబ్బా!
ఏంట్రా కవ్వం, ఇప్పటిదాకా జేమ్స్ బాండ్ సినిమా చూసినట్టు అందంగా నోరు తెరుచుకుని చూసావు. పెంకు దెబ్బ తగిలితే ఆ మాత్రం తట్టుకోలేవా?
అదే నేను ఎక్కడ చూశాను? నేను అసలు పైకే చూడలేదు, నేను అసలు పైకే చూడలేదమ్మా.
నువ్వేం చూసావో నాకు తెలుసు. పిచ్చి చూపులు చూస్తే ఆ పెంకు కాదు, నీ పెంకు పగులు. ఇదిగో నీ మొగుడి కళ్ళకు గుర్రపు కళ్ళాలు కట్టి బయటికి పంపు, లేకపోతే ఎవరైనా వీడి కళ్ళు పీకేస్తారు. Mind you.
అది
ఆ పిల్ల పెళ్లి వయసు వచ్చినా కూడా పెద్ద మనిషి కాలేదు. అయినా నీ వయసుకు ఆ పిల్ల కావాల్సి వచ్చిందా?
బాబు, వాడెవడో పొరుగురోడంట.
పొరుగురోడు చేతిలో దెబ్బలు తిని రావడానికి సిగ్గుగా లేదట. ఈ ఊరి పెద్దగా ఈ రాఘవయ్య చరిత్రలో ఇలాంటి అవమానం ఎప్పుడు జరగలేదు. మళ్ళీ మీ ముఖాలు చూపించదు.
నాన్న, నువ్వు కన్నా ఈ కూతురుండగా నీకెలాంటి అవమానం జరగదు.
ఆగవే, నలుగురు రౌడీలు కొట్టి పడేసిన అతన్ని నువ్వేం చేయగలవే? పెద్ద మగరాయిలా బయలుదేరుతున్నావు.
అమ్మా, నీకు చాలాసార్లు చెప్పాను, ఈ ఊరికి ఒకే ఒక పెద్ద నాన్న. ఆయనకి కొడుకునైనా కూతురునైనా నేనే. ఎక్కడా వాడు?
ఏ మిస్టర్, ఎవరు నువ్వు? ఏ హీరో, ఏంటా లుక్? మా ఊరొచ్చి మా వాళ్ళని కొట్టి మా అనుమతి లేకుండా పాక వేస్తున్నావంటే ఎంత పొగర్రా నీకు? చెప్పు, సమాధానం చెప్పు, చెప్తావా లేదా? రాఘవయ్య గారు అమ్మాయి పెద్ద మనిషి అయిందో? పాపా, ఓ పాపా, బయటికి రా. ఈ చిలక కావాలా?
కావాలి.
అయితే బయటికి రా.
అయితే బయటికి రా, బయటికి రా.
అది సరే కానీ నీ పేరేంటి?
తులసి.
అలాగా, ఆయన నీకేమవుతారు?
మా నాన్న.
నాన్న. మరి మీ అమ్మేది?
లేదు.
ఎక్కడికి వెళ్ళింది?
దేవుడి దగ్గరికి వెళ్ళింది.
ఎవరు చెప్పారు?
నాన్న చెప్పారు. మరి దేవుడి దగ్గరికి వెళ్ళిన వాళ్ళు తిరిగి రారా?
ఎందుకు రారు, వస్తారు. అసలు నన్ను పంపింది మీ అమ్మే.
మా అమ్మ?
అవును, పాపని బాగా చూసుకోమని చెప్పి పంపింది. నన్ను అమ్మా అనమని నీకు చెప్పమంది.
నిజమా?
నిజం.
అలాగైతే నాన్నతో చెప్పొస్తాను. నాన్న, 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 అమ్మ వచ్చేసింది. అమ్మ దేవుడి దగ్గర నుండి ఇంకొమ్మని పంపించింది, రా చూపిస్తాను.
తులసి,
తులసి, మీ అమ్మను చంపిన వాడు వీళ్ళలో ఉన్నాడేమో చూడమ్మా.
లేడు.
తులసి, వీళ్ళల్లో ఉన్నాడేమో చూడు.
లేడు.
అయ్యారు
ఏంట్రా
అయ్యగారు, అయ్యారు, రాంబాబు గారు ఈ ఊర్లోనే తిరుగుతున్నాడు.
నువ్వు బాగా చూసావా?
బాగా చూశానయ్యా, అనుమానమే లేదు. కూతురు ఎత్తుకుని ఊరంతా తిరుగుతున్నాడు. ప్రతి వాళ్ళని చూపించి ఏదేదో అడుగుతున్నాడు.
ఏమడుగుతాడు? మీ అమ్మని చంపింది ఎవరు అని అడుగుతాడు. ప్రతి వాణ్ణి చూపించి వీడేనా అని అడుగుతాడు. వాడి పెళ్ళాన్ని చంపుతున్నప్పుడు చూసిన ఒకే ఒక సాక్షి వాడి కూతురు. ఆ రోజే దాని గొంతు పిసికేసుంటే చిన్న పాముని పెద్ద కర్రతో కొట్టినట్టుండేది. సమయం చూసి దాన్ని లేపేస్తే ఆ రాంబాబు గాడు నన్ను ఏమీ చెయ్యలేడు.
ఏమిట్రా ఏమిటా నువ్వు చెప్పేది నిజమా? మనూరు వచ్చి మన వాళ్ళందరినీ కొట్టి ఊరు బయట గుడి చేసుకున్నది వాడా?
అవునయ్యా, నా కళ్ళారా చూశానండయ్యా.
వాడు మళ్ళీ మన ఊళ్ళోకి ఎందుకు వచ్చినట్టు? చూడండి, ఊళ్ళో వాళ్ళందరికీ నా మాటగా చెప్పండి, వాడికి ఈ ఊళ్ళో తినడానికి తిండి, తాగడానికి నీళ్లే కాదు, పీల్చడానికి గాలి కూడా దొరకకూడదు.
నాకు 10 ఇడ్లీ పార్సల్ ఇవ్వండి.
మా ఊరి పెద్ద రాఘవయ్య గారు మీకేమీ ఇవ్వద్దని కట్టుదిట్టం చేశారు. నన్ను క్షమించండి అయ్యా.
2 కిలోలు బియ్యం ఇవ్వండి.
మీకేమైనా సరుకులేమైనా తెలిస్తే ఆ రాఘవ గారు మరుక్షణమే నా కొట్టు లేపేస్తారయ్యా.
మా ఊరి పెద్ద రాఘవయ్య గారు మీకేమీ ఇవ్వద్దని కట్టుదిట్టం చేశారు. నన్ను క్షమించండి అయ్యా.
మీకేమైనా సరుకులేమైనా తెలిస్తే ఏమైనా రాఘవయ్య గారు మరుక్షణమే నా కొట్టు లేపేస్తారయ్యా. మరుక్షణమే నా కొట్టు లేపేస్తారయ్యా.
తులసి, తులసి, ఏంటమ్మా? ఏమైందమ్మా? ఏమైంది? ఎందుకు ఏడుస్తున్నావమ్మా? చెప్పమ్మా.
అమ్మ కావాలి.
ఏం కావాలమ్మా?
నాన్న, అమ్మ కావాలి, అమ్మ పాడిన పాట కావాలి.
అమ్మగారు, ప్రపంచంలో నా అంత చాదస్తుడు లేడనుకున్నాను కానండి, మిమ్మల్ని చూస్తే నేనే నయమనిపిస్తుందండి.
నార్మల్, ఏమిట్రా నా చాదస్తు?
లేకపోతే ఏంటి అమ్మగారు, ఈ రోజులో చదువుకునే పిల్లలు ఇట్టాడి తింటారండి? ఏ ఫ్రూట్లో కేక్లో చాకులు తింటారు కానీ. అందుకని ఓ పని చేస్తాను అమ్మగారు.
ఏంట్రా?
సరాసరి చెరువు కట్టుకెళ్ళి అక్కడ కూకుని ఇవన్నీ శుభ్రంగా తినేసి కడుపు నిండా నీళ్లు తాగి చిన్నమ్మాయి గారి దగ్గరికి వెళ్ళి మీరు బాగున్నారని చెప్పేస్తానండి.
ఆ పని చేశావంటే వాతలు పెడతాను. నీ బుద్ధి తెలిసే ఇదిగో ఇందులో పెట్టాను, ఇవి తిను.
అయ్యగారు, అమ్మాయి గారికి ఏం చెప్పమంటారండి?
అందరూ బాగున్నారని బాగా చదువుకోమని చెప్పు.
బాగా చదువుకోమని చెప్పడం ఏంటంటే, బాగా చదువు చెప్పమని టీచర్లకి టీచర్లకి వార్నింగ్ ఇచ్చి వచ్చేస్తారండి.
ఏం చాలారా, అలాంటి పని చేయకు.
నేను ఎందుకు చెప్తానండి, ఊరికి అలా అన్నానండి. అమ్మా, ఒళ్ళు పెరిగింది కానీ బుద్ధి పెరగలేదురా నీకు. పర్వతం గుద్దినట్టు గుద్దావు. అమ్మా.
మావయ్య.
ఏమిట్రా ఏమిటా హడావుడి?
మీ పెద్దమ్మాయి నాకు ఇచ్చి పెళ్లి చేస్తావా లేదా?
దానికి ఇంకా 20 ఏళ్ళైనా నిండందే అప్పుడే పెళ్ళి ఏమిట్రా? ఇంకా 2 ఏళ్ళాగు చేసుకుంది కానీ.
ఇంకో 2 ఏళ్ల? నీకు 35 దాటుతున్నాయి. మీ మామగారు నీకు పిల్లనిచ్చేదెప్పుడు, పెళ్ళయ్యేదెప్పుడు అని ఊళ్ళందరూ వెటకరం చేస్తున్నారు.
ఏడిశారు, ఎవరో ఏదో అనుకుంటే మనకేమిట్రా? సొంత మేనల్లుడివి, నీకు అన్యాయం చేస్తానా? మరి జానకితో కూడా ఒక ముక్క చెప్పాలిగా.
అయ్యగారు అయ్యగారు, పసిబిడ్డను చంపారని ఇది పోలీసులకు పట్టియాలని పక్కూరు రాంబాబు వస్తున్నాడటయ్యా.
ఏమిట్రా?
పక్కూరుడు మనూరు వచ్చి నన్ను పోలీసులకు పట్టివ్వడమా? ఎంత ధైర్యం! వాడిని నడి రోడ్లో నిలబెట్టి 4 ముక్కల కింద నరికేస్తా. పదండ్రా.
మక్కలెరగదద్దే పోయేదానికి మట్టలు తాకేద్దురా. రే నువ్వు ఇంటికి వెళ్ళు. రేయ్
అయ్యా,
మన మనుషులు తీసుకెళ్ళి వాడి సంగతి పెంచేయండి.
ఎవర్రా మీరు? ఎవరమైతే మీకెందుకురా? ఇదే మీ అత్తగారు ఊరు అనుకున్నారా? ఊర్లోకి దూసుకొస్తున్నారు ఎవరి కోసం?
అన్నం పుణ్యం ఎరుగని పసిబిడ్డని జిల్లేడు పాలు పోసి చంపాడే ఆ నరసింహం. వాడి పాత్ర విరగ్గొడదామని ఎక్కడ్రా వాడు?
ఎక్కడుంటే నీకెందుకురా? వాళ్ళ బిడ్డ వాళ్ళు చంపుకుంటారు, నరుక్కుంటారు. అడగటానికి నువ్వెవడే?
నేనా? ధర్మంగా మాట్లాడితే ధర్మరాజుని, ఎదురు తిరిగితే యమధర్మరాజుని.
పరాయురోడివి మా ఊరు వచ్చి మాకే నీతులు చెబుతున్నావు.
ఊరు feeling, area feeling, caste feeling ఎత్తేవనుకో ceiling ఊడిపోద్ది.
కొడతావా?
మామూలుగా కొట్టనురా. ఏ ఊరు మీది ఏ మట్టి మీది అని అంటున్నారో ఆ మట్టి మీదే మీ కాళ్ళు పెట్టనివ్వకుండా కొడతానురా.
ఏంటి, మా మట్టి మీదే మా కాళ్ళు పెట్టనివ్వకుండా కొడతావా? ఇప్పుడు నిలబడే ఉన్నాగా,
ఇకపై నిలబడరు.
కింద కాలు పెడితే కొట్టినావు కదూ, ఇప్పుడు ఎందుకు కొడుతున్నావు?
ఈ ఊరు ఈ మట్టి మీద పిచ్చి సన్నాసుల్లారా, ఈ భారతదేశం అంతా ఒకే ఒక ఊరు. ఇప్పుడు చెప్పండి రా మీరందరూ. ఆహా, రౌడీల్లోనే ఇంత జాతీయ సమైక్యత ఉంది. ఎక్కడ్రా మీ ఊరి పెద్ద?
అయితే ఇప్పుడు ఏమంటావయ్యా?
పసిబిడ్డని జాలి లేకుండా జిల్లేడు పాలు పోసి చంపిన నీచుణ్ణి ఊరి పెద్దగా మీరే పోలీసులకు పట్టించండి.
పట్టించకపోతే?
పిచ్చి కుక్కను కొట్టినట్టు కొట్టుకుంటూ నేనే పోలీస్ స్టేషన్ దాకా తీసుకెళ్తాను.
ఏ బెదిరిస్తున్నావా? స్వతంత్రం రాకముందు వచ్చాక కూడా ఈ ఊళ్ళో పోలీసులు అడుగు పెట్టలేదు. ఇక్కడ మేము ఏం చెబితే అది చట్టం, ఏం చేస్తే అది న్యాయం. ఇది మా ఊరి సాంప్రదాయం. ఆ సాంప్రదాయాన్ని కాదంటానికి నువ్వెవరు?
నేనా మీలాగా జాలి దయ మానవత్వం లేని మనిషిని కాదు.
పసిపిల్లను చంపుకున్న వాళ్ళకి లేని జాలి దయ నీకెందుకయ్యా? ఆడపిల్ల వద్దనుకున్నారు, చంపుకున్నారు. ఆ బిడ్డను 18 ఏళ్ళు పెంచి పెద్ద చేసి కట్న కానుకలు ఇచ్చి ఎవరి చేతిలోనో పెడితే సుఖపడుతుందనే గ్యారంటీ ఏమైనా ఉందా?
ఆహా, ఆడపిల్ల బతుకుని గురించి అరగంటలో ఎంత వేదాంతం చెప్పారండి. తమరు అమ్మగారు లోపలున్నారా?
ఆవిడ ఎప్పుడో పోయారు.
ఆవిడంతట ఆవిడే పోయారా లేక తమరే చంపారా?
నువ్వు ఎక్కువగా మాట్లాడుతున్నావు.
నీ గురించి ఎంత నీచంగా మాట్లాడినా అంత తక్కువే. నిన్ను కన్నది ఒక ఆడది, నిన్ను కట్టుకున్నది ఒక ఆడది. అమ్మగా జన్మనిచ్చి, చెల్లిగా అనురాగాన్ని పంచి, భార్యగా మమకారాన్ని పెంచిన ఆడపిల్ల బతుకంటే అంతలోకోవా? తల్లి ఎదురుగానే బిడ్డను చంపితే న్యాయం మాట్లాడలేని నీలాంటి వాణ్ణి కన్నందుకు చచ్చిన మీ అమ్మ కూడా లేచి నీ ముఖాన ఉమ్మేస్తుంది. నీ ముఖం చూడలేక మళ్ళీ చస్తుంది.
రాంబాబు, నువ్వు మా ఊళ్ళో ఉన్నావని గుర్తుపెట్టుకో.
నాకు కావలసిన న్యాయం జరగకపోతే ఊరు ఊరినే తగలబెడతాను. కబడ్దార్! అమ్మలా ఆరాధించాల్సిన ఆడపిల్ల తండూరి పొయ్యిలో మసైపోతుంటే బొగ్గుల కోసం వెతుక్కునే నువ్వు పెద్ద మనిషివా?
నువ్వు లోపలికి వెళ్ళమ్మా.
ఏమండి, ఒక్కసారి ఇలా వస్తారా? న్యాయం కోసం వచ్చిన నాకు హారతి పళ్ళెంతో కనిపించారు.
రాంబాబు,
ఊరికో న్యాయం, నీకో న్యాయం ఉంది. నీ మమకారానికి మాత్రం కూతురు ఉండాలి, ఊళ్ళో నోరులేని తల్లుల కూతురు మాత్రం చావాలి.
మర్యాదగా నా కూతురు వదులు.
వదలను. నా దారి కట్టం వస్తే ప్రాణాలు తీస్తాను. చూడు, నీలాంటి కోటీశ్వరులే కాదు, కటిక దరిద్రులకు కూడా కడుపు తీపి కడుపు కోత ఉంటుందని తెలుసుకో. నీ మేనల్లుణ్ణి వారం రోజుల్లోగా పోలీసులకు పట్టించు, లేదా నీ కూతురికి గ్లాసులో జిల్లేడు పాలే కాదు గన్నేరు పప్పు కూడా తినిపిస్తాను. కాబడతా.
వయసు వచ్చిన పిల్లని ఇలా ఎత్తుకొస్తావంట పోకిరి వెధవా.
ఏ నువ్వు ఊరికే అరవకు, నాకు అసలే చాలా టెన్షన్గా ఉంది. ఈ పిల్లని ఎత్తుకొచ్చినప్పటి నుంచి లైఫ్ లేని పేక ముక్కలా షోతో పడింది. దీనికి ఏమైందో అని నేను కంగారు పడుతుంటే మధ్యలో టెన్షన్ పెట్టుకో. వెళ్ళు వెళ్ళు.
సరే, నీ ఇష్టం వచ్చినోడు తగలడు.
ఆహా, పాలసముద్రంలో విష్ణుమూర్తిలా ఎలా పడుకుందో చూడు ఆటిన్ రాణి. ఏ అరవకు అరవకు, నువ్వు టెన్షన్ పడకూడదు, నీకేం కాలేదు.
అమ్మ నాన్న దగ్గరికి వెళ్ళాలి.
ఏయ్, మీ నాన్న మహాపాతకుడు. మీ ఊళ్ళో మీ నాన్న ఏం చేస్తున్నాడు తెలుసా? పుట్టిన ఆడపిల్లని చంపే వాళ్ళని సపోర్ట్ చేస్తున్నాడు. తప్పు కదా, తప్పు కదా.
అమ్మ నాన్న దగ్గరికి వెళ్ళాలి.
నన్ను టెన్షన్ పెట్టుకో. ఇదిగో, మీ నాన్నకు బుద్ధి చెప్పడానికి నేను ఇక్కడ తీసుకొచ్చాను. నిన్నేం చేయను, నీకేం కాదు. నీకేమన్నా కావాలంటే బామ్మని అడిగి బాగా వండించుకుని తిను. అంతేగాని అరిచావంటే మాత్రం ఎందుకు అరుస్తున్నావు? నేను ఏమైనా చేశానా? గవర్నమెంట్ మళ్ళీ గొంతెత్తే గొంతు కొరికేస్తాను. నా కోపం వచ్చిందనుకో ఏం చేస్తానో తెలీదు. టెన్షన్ టెన్షన్ వచ్చేస్తాను. తిను. తిను. మెల్లగా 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 తాగు. నెమ్మది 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 నెమ్మది. చూడు, నీకు ఇంకేదైనా కావాలంటే అడుగు, తెచ్చి పెడతాను. అంతేగాని తప్పించుకోవాలో చూసావా చంపేస్తాను. మళ్ళీ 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 మళ్ళీ
నాకు ఏడుపు వస్తుంది.
కడుపు వస్తే బాధపడాలి కానీ ఏడుపు వస్తే ఎందుకు బాధపడాలి? నీకు ఒక్క నిమిషం టైం ఇస్తున్నాను, కరువు తీయరా ఏడు. ఆహా, ఇంత చక్కటి ఏడుపు నేను ఎప్పుడూ చూడలేదు. నీకిచ్చిన టైం అయిపోయింది. ఏడు పాపు ఆపని.